నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియాలో అండి వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా ఒక మంచి ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఇదంతా రెసిడెన్షియల్ ఏరియానండి. మీరు వీడియోలో చూడొచ్చు, ఇళ్ళ మధ్యలో ఉండిద్దండి ల్యాండ్. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ల్యాండ్ గురించి అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఓపెన్ ల్యాండ్ అండి, బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుందండి. ఇది లొకేషన్ వచ్చేసి కరెక్ట్గా కొత్తపేట శివాలయం ఉంది కండి, శివాలయం ఆపోజిట్లో ఉంటుందండి, యమహా షోరూమ్ బ్యాక్ సైడ్. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది 169 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. నార్త్ ఫేస్లో వస్తుంది ల్యాండ్, 169 స్క్వేర్ యార్డ్స్ అండి. మీరు చూడొచ్చు, ఇళ్ళ మధ్యలో ఉంటుందండి ల్యాండ్ కరెక్ట్గా. చాలా మంచి ప్రైస్కి వస్తుంది బ్యాంక్ ఆప్షన్లో. మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే అండి 71 ల్యాక్స్ అండి, 71 లక్షలు. మీకు ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.